హాయ్ అండి, welcome to my channel MANASA'S Home Foods. Deepavali అంటే స్వీట్స్, స్వీట్స్ అంటే దీపావళి కదా. ఈ పండక్కి చాలా ఈజీగా చాలా మినిమల్ ఇంగ్రీడియంట్స్తో చేసుకునే besan laddu మీకు చూపిస్తాను. సో రెసిపీని కంప్లీట్గా చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. laddu తయారు చేయడానికి ఏదైనా ఒక కప్ని మెజర్మెంట్ కింద తీసుకోండి. ఏదైతే మనం కప్ తీసుకున్నామో ఆ కప్పుతో రెండు కప్పులు శనగపిండి, ఒకటిన్నర కప్పు పంచదార పొడిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ ఆన్ చేసుకొని దాంట్లో పావు కప్పు నెయ్యి, పావు కప్పు నూనె, ఈ రెండు కంపల్సరీ వాడాలండి. పూర్తిగా నెయ్యితోటే చేయాలి అని అంటే మనకి టెక్స్చర్, laddu టెక్స్చర్లో డిఫరెన్స్ వచ్చేస్తుంది. సో రెండింటిని సమానంగా తీసుకొని ఏదైతే శనగపిండి మెజర్ చేసి పెట్టుకున్నామో దాన్ని వేసుకొని లమ్స్ లేకుండా కలిపేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ శనగపిండి ఫ్రై చేయడానికి మినిమం టెన్ మినిట్స్ టైం పడుతుందండి. సో నిదానంగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని స్లోగా మెల్లిగా ఫ్రై చేసుకోవాలి. శనగపిండి నురుగుగా వచ్చింది కదా అని ఫ్రై అయిపోయిందని నన్ను అస్సలు అనుకోవద్దు. సో ఇది ఫ్రై అయిందో లేదో తెలియడానికి మీకు ఒక చిన్న చిట్కా చెప్తాను. కొంచెం వాటర్ని దాని మీద స్ప్రింకిల్ చేసినప్పుడు కొంచెం నురుగులాగా ఫామ్ అవుతుంది. అప్పుడు అది శనగపిండి పూర్తిగా పచ్చివాసన లేకుండా ఫ్రై అయిందని అర్థం అనమాట. సో ఈ టైంలో ఏంటంటే ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక సెవెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేయండి దానికి. అప్పుడు ఏంటంటే కొంచెం చిక్కబడుతుంది. అది చిక్కబడి కొంచెం వేడి తగ్గిన తర్వాత మనం ఏదైతే షుగర్ పౌడర్ మెజర్ చేసుకున్నామో అది మొత్తం వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో మిశ్రమం ఎలాగో కొంచెం లైట్గా వేడిగా ఉంటుంది కాబట్టి పంచదార పొడి చక్కగా కలిసిపోయి కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. ఇది ఇప్పుడు చూడ్డానికి కొంచెం పలచగా అనిపించవచ్చు, కానీ మనం మొత్తం మిక్స్ చేసేసి ఒక వన్ అవర్ రెస్ట్ ఇచ్చేసినప్పుడు ఏంటంటే కరెక్ట్ laddu కన్సిస్టెన్సీలో వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు దీంట్లో యాలకుల పొడి, ఏదైతే డ్రై నట్స్ కట్ చేసి పెట్టుకున్నామో క్యాష్యూ కానీ మీకు నచ్చితే వేరేవి కూడా వేసుకోవచ్చు. అవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుని ఒక వన్ అవర్ పాటు రెస్ట్ ఇచ్చేయాలన్నమాట. వన్ అవర్ తర్వాత ఈ పిండి కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చింది. ఇప్పుడు బాగా నీట్ చేసేసుకొని మీకు కావాల్సినంత సైజు లడ్డూలు చుట్టేసుకోవడమే. స్వీట్స్ అంటే ఎవరికి నచ్చో చెప్పండి, పెద్దవాళ్ళ దగ్గర నుంచి పిల్లల వరకు స్వీట్స్ అంటే అందరికీ ఇష్టమే. ఈ దీపావళికి ఈ సింపుల్ బేసన్ లడ్డుని మీ అందరూ తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ముందుగా అందరికీ అడ్వాన్స్గా దీపావళి శుభాకాంక్షలు. ఈ వీడియో అండ్ ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.